ఎవరి ద్వారా అయిందంటే అది యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మాత్రమే సాధ్యం అన్నాను. ఆయన నామానికి మహిమ వచ్చినట్టుగా, ఆయన నామానికి ఘనత వచ్చినట్టు కార్యం చేశాడు. నిజమే, నీ జీవితంలో కూడా అద్భుతం చూడాలని నేను కూడా హృదయపూర్వకంగా ఇష్టపడుతున్నాను. అందుకే నేను కూడా ప్రార్థన చేస్తున్నాను మీతో కలిసి. ప్రభువా, చేరి వచ్చిన వారందరూ కూడా నీ అద్భుతాలు చూడాలయ్యా, నీ ఆశ్చర్యకార్యాలు చూడాలయ్యా. ఇక నేను ప్రారంభ ప్రార్థన చేయబోతున్నాను. నిన్ను దేవునికి సమర్పించుకో, నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకో. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థనలో ప్రారంభం నుండి ముగింపు వరకు ప్రభువా నీ నామానికి మహిమ రావాలి, మా జీవితంలో అద్భుతములు జరగాలి. ఎక్కడ చాలా దూర ప్రాంతముల నుండి, దగ్గర దగ్గర వెలుగోడు ప్రాంతముల నుండి కూడా దేవుని పిల్లలు ఇక్కడికి వచ్చారు. మంచినీళ్ళ గోవిందనగర్ ప్రాంతం నుండి కూడా దేవుని పిల్లలు ఇక్కడికి వచ్చారు. కోడపాడు ప్రాంతం నుండి, పక్క గ్రామాల నుండి, ఈ స్థానికంగా ఈ గ్రామం నుండి ఎంత ఆశతో వచ్చారు. కాబట్టి ఆశపడిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఈ సమయం చాలా విలువైనది. ఈ విలువైన సమయంలో నువ్వు నోరు తెరిచి అడిగితే చాలు, ఇంకంతే. నువ్వు హృదయపూర్వకంగా నీ పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి, ప్రభువా ఈరోజు నీకు లోబడుతున్నాను, ఇక నీ మాటకు లోబడుతున్నాను. నువ్వు లోబడటానికి ఇష్టపడితే ఎంత మంచిది. నువ్వు లోబడితే చాలు, ఆయన అద్భుతాలు నువ్వు చూస్తావు. నువ్వు లోబడాల ముందంతే, ఆయన మాటకు విధేయత చూపాలంతే. ఎప్పుడైతే ఆయన మాటకు విధేయత చూపుతావో నీ జీవితంలో నువ్వు కార్యాన్ని చూసి వెళ్తావు అంతే. ఇంకా ఈరోజు ప్రార్థన చేస్తున్నాను. ఇంకా మహాపరిశుద్ధుడైన మా ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ ఆదివారం పునరుత్థాన దినం, ప్రజలందరూ నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు, నిన్ను ఆరాధించుటకు, నీ వాక్యాన్ని వినుటకు, మీరిచ్చే స్వస్థత పొందుకొనుటకు అయా మీ బిడ్డలు చేరి ఉండగా ప్రభువా, ఈ ప్రార్థన కూడిక ప్రారంభం నుండి ముగింపు వరకు ప్రభువా మీ నామానికి మహిమకరంగా మీరు జరిగించండి, మీ కార్యము జరిగించండి. ఈ ప్రాంగణం అంతట్లో నీ వెలుగు చేత నింపండి ప్రభువా. మా తలంపులు, మా ఆలోచనలు వాటన్నిటిని దూరపరిచి అయా నీ చిత్తం ఇక్కడ జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. మమ్మల్ని పూర్తిగా మరుగుపరచండి. చేరువచ్చిన మీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రభునందు ప్రయాస వ్యర్థం కాదని వాక్యం సెలవిస్తా ఉంది. మరి ఎంత ప్రయాసతో వచ్చారో ప్రభు, ఎంత ప్రభానైన నమ్మకంతో వచ్చారో మీరు సమస్తం చూస్తున్న దేవుడు. వారి ప్రయాస వ్యర్థమైపోకుండా వారి కన్నీరు, వారి వేదన, వారి దుఃఖము అన్నిటిని మీరు చూస్తున్న దేవుడవు. మీ బిడ్డలకు మీరు సహాయం చేయండి తండ్రి. ఇక్కడ చేరి వచ్చిన మీ బిడ్డల జీవితాలలో మీ కార్యము జరిగించండి.
వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఇప్పటికే మీ బిడ్డలందరినీ రక్షించుకున్నారు. రక్షణ లేని వారికి కూడా రక్షణ దయచేయండి. రక్షించిన మీ బిడ్డలు కొంత శ్రమలలో ఉన్నారు, ఆ శ్రమల నుండి కూడా విడిపించండి. ఈ పరీక్ష జీవితంలో ప్రభువా నాయన ఆత్మీయంగా ఇంకా ముందుకు సాగునట్టుగా మీ కార్యము జరిగించండి. నమ్మి నీ సన్నిధికి వచ్చిన నీ బిడ్డల కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శోధనను తొలగించండి. ప్రభువా, అభిషేకం ఇచ్చి ముందుకు నడిపించండి. నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంగణంలో చేర్చబడిన మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నిన్ను స్తుతిస్తుండగా, నిన్ను మహింపరుస్తుండగా మా మధ్యలో దిగిరండి. నీకు వందనములు స్తోత్రములయ్యా. ప్రతి బిడ్డను దర్శించండి అయ్యా. అయ్యా, ఇక్కడ దురాత్మ శక్తుల చేత ఎందరైతే పీడించబడుతున్న వారు వచ్చారో వారందరూ యేసు నామములో వారి జీవితం గొప్ప వెలుగు చేత నింపబడుదురు గాక. ప్రతి దురాత్మ శక్తుల అధికారం యేసునామములో కాలిపోను గాక. శాపగ్రస్తమైన జీవితాలతో ఎందరైతే ఇక్కడ అడుగు పెట్టారో ప్రతి శాపం యేసు నామములో తొలగిపోయి ఆశీర్వాదకరంగా మార్చబడును గాక. కుటుంబాలలో నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక ఎవరైతే అడుగు పెట్టారో యేసు నామములో వారి కుటుంబాలలో శాంతి, సమాధానం, నెమ్మది వచ్చును గాక. కుటుంబాల యవనస్తులు వివాహాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఎన్నో దినముల నుండి, ఎన్నో రోజుల నుండి, ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా యవన కాలంలో చక్కగా ప్రభువా నాయన మంచి యవన కాలంలోనికి వారికి వివాహాలు యేసునామములో జరుగును గాక అని పలుకుతున్నాను. తండ్రి, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. వృద్ధులు, పిల్లలు, యవనస్తులు ప్రభువా మీ సన్నిధిలో కూర్చొని ఉన్నారు. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ మీరు ఆశీర్వదించండి. కుటుంబాలలో నెమ్మదిని దయచేయండి. అప్పుల బాధలతో ఎవరైతే ఇక్కడ వచ్చి ఉన్నారో వారందరినీ యేసు నామములో అప్పుల బాధలు తొలగిపోను గాక అని పలుకుతున్నాను తండ్రి. మానసిక ఒత్తిడి చేత ఎవరైతే ఇక్కడికి వచ్చినారో ప్రతి మానసిక ఒత్తిడి తొలగిపోను గాక అని పలుకుతున్నాను తండ్రి. ఎవరైతే యవన కాలంలో ప్రభు చదువుకొని ఖాళీగా ఉన్నారో, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో యేసు నామములో ఈ సంవత్సరంలో చక్కని ఉద్యోగాలు పొందుకుందరు గాక అని పలుకుతున్నాను తండ్రి. తండ్రి, సహాయం చేయండి. పాటలు పాడుతున్నటువంటి మీ దాసులను మీరు బహుబలంగా వాడుకోండి. మంచి స్వరం నుంచి మీరు వాడుకోండి. నిన్ను గురించి కీర్తిస్తుండగా, నిన్ను గురించి ప్రభు ఘనపరుస్తుండగా అయ్యా నాయన గొప్ప కార్యములు మీరు జరిగించండి. గొప్ప వెలుగు చేత నింపండి. మీ బిడ్డలందరినీ మీరు దర్శించమని చేరి వచ్చిన మీ బిడ్డలందరినీ త్వరపెట్టి ప్రభా ఇంకా రాలేకపోయిన వారు చాలా మంది ఉన్నారు. వారందరినీ కూడా క్షేమంగా నడిపించమని, వారిని అడ్డుపడుతున్న ప్రతి అడ్డుగోడలు యేసు నామమున తొలగిపోను గాక. తండ్రి, నీకు స్తోత్రము తండ్రి, వందనములు చెల్లిస్తున్నాం. మీ నామానికి మహిమకరంగా ఈ కార్యక్రమాలన్నింటిని జరిగించమని, పాటల పరిచర్యలో, వాక్య పరిచర్యలో మీరే ఉండమని, మీ నామానికి మహిమకరంగా జరిగించుకోమని, నన్ను ప్రభా ఊరికి నోటి బోరగా మాత్రం మీరు నిలబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రేరేపించబడిన వారు పాటలు పాడి ప్రభునామాన్ని ఘనపరచండి.
Praise the Lord. Hallelujah. Hallelujah. స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలును చేసెనని. కొనియాడెదము మరువబడని మేలును చేసెనని. స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘనకార్యములు చేయుదువు. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘనకార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము.
స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నూతనముగా దిన దినము నిలుచు నీదు వాత్సల్యత మాపై. నూతనముగా దిన దినము నిలుచు నీదు వాత్సల్యత మాపై. ఖ్యాతిగా నిలిచే నీ నామమును కీర్తించెదమెప్పుడు. ఖ్యాతిగా నిలిచే నీ నామమును కీర్తించెదమెప్పుడు. ప్రీతితో మా స్తుతులార్పించెదము కారుణ్య ప్రభువా. ప్రీతితో మా స్తుతులార్పించెదము కారుణ్య ప్రభువా. స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. జీవమునిచ్చి నడిపించెదవు నీ ఆత్మ ద్వారా. జీవమునిచ్చి నడిపించెదవు నీ ఆత్మ ద్వారా. సేవించెదము సమభూమి గల ప్రదేశముల నిన్ను. సేవించెదము సమభూమి గల ప్రదేశముల నిన్ను. స్తుతియు మహిమా ఘనత నీకే
యుగయుగముల వరకు ఎంతో ఎంతో నమ్మదగిన దేవా, భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. మరణము గెలిచి ఓడించితివి సాతాను బలము. మరణము గెలిచి ఓడించితివి సాతాను బలము. పరము నుండి మాకై వచ్చే ప్రభు యేసు జయము. పరము నుండి మాకై వచ్చే ప్రభు యేసు జయము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగయుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మరొకరు ప్రేరేపించబడిన వారు మరొక పాట పాడి ప్రభునామాన్ని ఘనపరచండి.
సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవించుము నిత్యము నీ లీలలో, ఆస్వాదించుము మాటల మకరందము.
వారసుడా. జీవింతును
నిత్యము నీ లీలలో, ఆస్వాదించుము నీ మాటల మకరందము. యేసయ్యా. నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారెనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారెనులే. నాట్యమాడెను నా అంతరంగము.
మాటల మకరందము.
Praise the Lord. Hallelujah. Hallelujah. మనకై యేసు మరణించే, మన పాపముల కొరకే, నిత్య జీవము నిచ్చుటకే, సాచుండు సజీవుడాయెను, నిత్య జీవము నిచ్చుటకే, సాచుండు సజీవుడాయెను. తృణీకరింపబడి, విసర్జింపబడెను. తృణీకరింపబడి, విసర్జింపబడెను. దుఃఖకాతుడాయెను, వ్యసనముల భరించెను. దుఃఖకాతుడాయెను, వ్యసనముల భరించెను. మనకై యేసు మరణించె, మన పాపముల కొరకే, నిత్య జీవము నిచ్చుటకే, సాచుండు సజీవుడాయెను, నిత్య జీవము నిచ్చుటకే, సాచుండు సజీవుడాయెను. మన వ్యసనముల వహించె.